వెంబడించెదం విశ్వాసముతో, వెంట వచ్చేదం యేసు నీతో. వెంబడించెదం విశ్వాసముతో, వెంట వచ్చేదం యేసు నీతో. అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. వెంబడించెదం విశ్వాసముతో, వెంట వచ్చెదం యేసు నీతో. వెంబడించెదం విశ్వాసముతో, వెంట వచ్చెదం యేసు నీతో. అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు, అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు నాకు తండ్రి. విన్న వాక్యము పరిశుద్ధాత్మ దేవుడు మన మన జీవితాల్లో, ఈ కుటుంబస్తుల జీవితాలలో ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నా కుమారుడు సుహాస్ జీవితంలో నెరవే నెరవేర్చబడినట్లుగా అమ్మగారు విజయరత్న గారు ప్రార్థన చేస్తారు. అంతా కలిసి మనందరం కూడా ఏకీభవిద్దాం.
పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఘనమైన దేవానికి వేలాది స్తుతులు, స్తోత్రములు ప్రభువా. గడిచిన కాలం అంతా కాచి కాపాడి భద్రపరిచి ప్రభువా, మరలా ఈ రాత్రి కాల సమయంలో తండ్రి నేను బిడ్డ సుహాస్ని బట్టి ప్రభువా తండ్రి ప్రార్థించడానికి నేను బిడ్డ తండ్రి తండ్రి అయిన రోషన్ ప్రభా బిడ్డను బట్టి స్తుతించడానికి నన్ను మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, వందనాలు తండ్రి. అవును ప్రభువా, అయా ఇస్సాకు రిబ్కాలు ప్రభు ఎలాగైతే నీ ద్వారా ఆశీర్వ ఆశీర్వదించబడ్డారు ప్రభు, అదే రీతిగా అయా రోషన్ కూడా ప్రభు మీరు జ్ఞాపకం చేసుకున్న దాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు. అయా శరీర సంబంధమైన వాటిని కాదు తండ్రి, ఆత్మ సంబంధమైన వాటిని అయా మరి ముఖ్యంగా మీరు ప్రోత్సహించే దేవుడుగా ఉన్నావు కనుక ప్రభువా, అయా రోషన్ కూడా అలా మీరు తీర్చిదిద్ది ప్రభువా, తను చిన్నవాడైనప్పటికీ ప్రభు తన మాట అనేకులు వినేటట్టు, మరి ముఖ్యంగా కుటుంబం అంతా తన మాట మీద నడడానికి ప్రభువా మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రాలు.
వారిని విడిచిపెట్టే దేవుడు కాదు కనుక ప్రభా, బిడ్డలు మీరు దర్శించి బలపరచమని తండ్రి వేడుకొంచున్నాను తండ్రి. విద్యలో కూడా తోడే నడిపించండి. ఆయా కుటుంబంలో తండ్రి ప్రతి బిడ్డను కూడా జ్ఞాపం చేసుకుని పరిపూర్ణ రక్షణ మీరు నడిపించమని వేడుకొంచున్నాను. వాక్యం ఇతర మీ దాసుని కూడా ఇంకా ఎత్తిపెట్టి నడిపించండి ప్రభా. అవును తండ్రి, కొరకే నాయన పాటుపడ్డాడు కానీ సాకు నాయన ఆత్మ బాధాకరమైన స్థితిలోకి తీసుకొచ్చావు. ఇరవై ఇరవై ఎనిమిది అధ్యాయంలో అయా పరలోక గవిని చూసి ప్రభా మందిరం కట్టి ప్రభా నేను గనపరిచి ప్రభా అయా యాకోబు యొక్క దేవుడే అని అనిపించుకోవడానికి నీవు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. నీకు వందనాలు, వందనాలు తండ్రి. అయా కళ్ళు తెరవబడిన వారే తండ్రి, మనోనేత్రం తెరవబడిన వారే తండ్రి, వారి క్రియలను వారి మార్గాలను సరళం చేసుకున్నప్పుడు అయ్యా నేను వారి పక్షాన ఉంటాను మీరు సెలవిచ్చావు ప్రభా. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అదే రీతి కుటుంబాలన్నీ జ్ఞాపకం చేసుకోండి. తండ్రి ఇచ్చిన వాక్యము మా అందరి జీవితాల్లో తండ్రి ఫలింపచేయండి తండ్రి. ఆ కుటుంబాలను మాదిరి మాదిరి మాదిరికరంగా పెట్టి మమ్మల్ని నడిపిస్తున్న దానిని బట్టి నీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. దర్శించండి అయా తండ్రి. అయా సుహాస్ని కూడా ఇంకా ఆశీర్వదించి బలపరచండి. చదువులో సమస్త విషయాలు మీ సహాయం అనుగ్రహించండి. వెనుకన్న కుటుంబాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి. దూరం నుంచి వచ్చిన దాసుని కూడా ఎత్తిపట్టి నడిపించి నేను వారి యొక్క పరిచర్యల మీద నైనా ఇంకా ఘనంగా వాడుకొని మనం వేడుకొంచి నా తండ్రి కృప చూపండి. వాక్యం ఇచ్చిన దాసుని కూడా ఇంకా బలపరిచి నడిపించండి. అందరినీ అన్ని కష్టాలకు అప్పగిస్తూ ఇంకా జరగబోయే కార్యక్రమాలు కూడా మీ సహాయం అందించి మహిమ మీరు పొందమని యేసు నామమున పరమ తండ్రి. హల్లెలూయా.
ఈ సమయంలో కేక్ కటింగ్ కార్యక్రమాన్ని జరిగించవలసిందిగా ఆత్మీయ తల్లి గారిని నేను ప్రేమపూర్వకంగా నేను ఆహ్వానిస్తున్నానండి. ఈ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ఆత్మీయ తల్లి గారు జరిగిస్తారు కనుక కుటుంబస్తులందరూ కూడా ఏకీభవించండి. పెద్దమ్మ గారు, అదేవిధంగా అక్కలు, అన్నయ్య, కుటుంబాల పిల్లలతో సహా అందరూ కూడా అక్కడికి వచ్చేస్తే మనము ప్రార్థనతో కార్యక్రమాన్ని మనం జరిగించుకుని ముందు కొనసాగించబడదాం. చిన్న ప్రార్థన కేకును బట్టి దైవజనులు జోసెఫ్ గారు కూడా ఉండాలి మా మధ్యలో.
చిన్న ప్రార్థన. మహాగణమైన తండ్రి, పరిశుద్ధుడా, ఇదిగో తండ్రి ఈరోజు నీ పుట్టినరోజు కార్యక్రమాన్ని జ్ఞాపకం చేసుకుని కేకును మీరు సిద్ధపరిచిన దాన్ని బట్టి వందనాలు. కేకులో ఉన్న మాధుర్యము, కేకులో ఉన్న రుచి అయా తండ్రి, అదేవిధంగా దానిలో ఉన్న అయా కొన్ని రంగు రంగుల సమ్మేళనము అయా తండ్రి, తన కుమారుని తన యొక్క సుహాస్ జీవితంలో కూడా ప్రభు తన జీవితం అనేక మందికి రుచి కలిగినదిగా, తన మాటలు కృపాసహితముగా ఉన్నట్లుగా ప్రభు అయా తన జీవితాన్ని మాధుర్యముగా మీరు మార్చమని కేక్ కటింగ్ కార్యక్రమం ద్వారా మెప్పు మహిమ ఘనత ప్రభావం మీరు పొందుకోమని యేసు నామమున ప్రార్థన తినమని వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధుల దాసులు, దాసురాలు, అలాగే ప్రభువా దైవజనులు, మేమందరము కలిసి సంఘము కలిసి కుటుంబ కొరకు ప్రార్థించడానికి, తగిన రీతిలో వాక్యం బోధించడానికి ఇటువంటి సేవకులు మీరు వాడుకున్నందుకు స్తోత్రాలు. ఈ కేక్ కట్ చేస్తుండగా మొదట మీరు మహిమ పొందండి, తదుపరి కుమారుని కుటుంబాన్ని ఆశీర్వదించమని యేసునామములో అడుగుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
వెలిగించు. రండి, రండి. Praveena, happy birthday to you, happy birthday. Pastor కూడా రండి, మీరు కూడా చేయండి మీరు అలాగా. పాస్టర్ కూడా వస్తారు. పాస్టర్ మరి కూడా రండి. జోసెఫ్ గారు పాస్టర్ మీరు కూడా రండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ కేకు వలె నీ జీవితాన్ని ప్రభు మాధుర్యముగా మార్చునుగాక. ఆమేన్.
To you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
దైవజనురాలు అమ్మగారు, అమ్మగారు కూడా రండి. అదేవిధంగా సేవకురాలు జ్యోతి, తమ డాని దివ్య వారిని కూడా నేను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సండే స్కూల్ టీచర్స్ కూడా మా మధ్యలో ఉన్నారు, సంఘ పెద్దలు కూడా మా మధ్యలో ఉన్నారు. తల్లి గారు హృదయ్ గారు, రిబ్కా గారు కూడా మా మధ్యలో ఉంటే వారిని కూడా ప్రేమపూర్వకంగా నేను ఆహ్వానిస్తున్నాను. సండే స్కూల్ టీచర్స్ స్టీఫెన్, అదేవిధంగా చక్రి, రెండు త్వరితంగా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, Happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Praise the Lord. Hallelujah. మరి రేపు రాత్రికాల సమయంలో తాత నగర్లో రెబ్కా గారి ఇంటి దగ్గర.
చివరిగా ఆత్మీయ తల్లి గారు ప్రార్థన చేసి ఆశీర్వాదాన్ని ఇస్తారు. ఒరిస్సా ప్రాంతం నుంచి మా మధ్యలోకి వచ్చిన దైవజనులు జోసెఫ్ అయ్య గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు.
Praise Lord. Praise Lord.
Pastor గారికి, ఈ గుడిలో ఏకీభవించిన మీ అందరినీ కూడా దేవుడు నిండారులుగా దీవించి ఆశీర్వదించును గాక.
Amen.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah.
దేవుని నామాన్ని గర్భవచ్చిన తమ్ముడు రోషన్ వారి కుటుంబాలన్నింటినీ కూడా వాక్య ప్రకారంగా దేవుడు వారిని నిబంధనను గైకొనే వారుగా, దేవునికి విలువనిచ్చేవారుగా, దే- దేవుని చేత ఆశీర్వదించబడే వారుగా దేవుడు తీర్చిదిద్దునుగాక.
Amen.
ఆమేన్. హల్లెలూయా.
Hallelujah.
చివరిగా ఆత్మీయ తల్లి గారు ప్రార్థన చేసి.